Hey guys, welcome back to my channel. Today I came up with a blog regarding how to store uh, upma rava. మనకి పురుగు పట్టకుండా చాలా రోజులు నిల్వ ఉండాలనుకుంటే మనం ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ ప్యాన్లో ఒక టెన్ మినిట్స్ వరకు దొడ్డు ఉప్మా రవ్వని డ్రై రోస్ట్ చేసుకున్నాను కలుపుతూ. Be careful while dry roasting, మాడకూడదు, అది కలుపుతూనే ఉండాలి. అండ్ అది పక్కన పెట్టేసుకొని the same pan నేను సన్న ఉప్మా రవ్వ, బాంబే రవ్వ కూడా వేసుకున్నాను. అది వేసుకొని ఒక వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. దీంతో మనకి ఎప్పుడు ఉప్మా చేసినా కానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో జీలకర్ర ఒక స్పూన్ వేసి అది కూడా ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్స్లో మనము స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అండ్ మనము ఎప్పుడు యూజ్ చేసినా will feel that ఫ్రెష్గానే ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ప్రీవియ అంటే పాతది నేను స్టోర్ చేసుకుంది అయిపోయింది. సో కాబట్టి మళ్ళీ రీఫిల్ చేసుకుంటున్నాను బాటిల్స్. ఈ bottles Country Delight ghee jars నేను మంచి వాష్ చేసుకొనేసి బాటిల్స్ డ్రై చేసుకొని వాటర్ లేకుండా ఆ తర్వాత ఫిల్ చేసేసుకున్నాను. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి మనకి ఎక్కువ కాలం ఉంటుంది పాడవకుండా. అండ్ సేమ్ వే బాంబినో సేమియా కూడా అలానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవచ్చు. Hope you like the video guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.